ఒకటి బాగిను
ఉమ్.
మీ అమ్మ నాన్నకి ఎంతమంది పిల్లలు అంతేనా అమ్మ నాన్న చూస్తున్నావా లేరా నాకు ఒక్కడు పుట్టి వాడు వేస్ట్ అయితే నా దురదృష్టం అనుకుంటాను కానీ ముగ్గురికి ముగ్గురు waste it is my promise నాకు ముగ్గురు కొడుకులు ఉండి నేను ఒక బిచ్చగాన్నయ్యా అనాథను ఆ వస్తున్నా బాయ్
నేను ఒక్కనే ఉమ్. ఆ. um. నువ్వు వచ్చినావా
నేను తప్పు చేయాలా దొంగతనం చేయాలా ఎప్పుడు ఎవరిని మోసం చేయాలా
ఆ. అంటే అత్తగారి ఇల్లు నీకు పోలీస్ స్టేషన్ అట్ట పోయినా అటు
కింద కింద పెట్టు ఛానల్ కోసం
అట్లాని కాదు వాళ్ళ డౌట్
వచ్చినావు
అవునబ్బా వాయిస్ వస్తుంది నువ్వు కింద పెట్టు
తీసుకుపోయిండు that's it. మాట్లాడుకున్నారు సంతకం తీసుకున్నారు వదిలిపెట్టిండ్రు ఐదు నిమిషాలు కూర్చున్నా వచ్చేసిన ఎనీ డౌట్
డబ్బులు ఏమైనా ఇప్పించుకున్నారా
ఎవరి నేను అడగలే వాళ్ళు అడగలే నేను ఇవ్వాలా బాబాయ్ ఒకటి బాగినాడు ఇన్ని రో- ఇన్ని సంవత్సరాల నుంచి నన్ను చూస్తున్నారు నేను ఎప్పుడైనా తప్పు చేయంగా చూసిలా
ఉమ్. ఆ, చెప్పు ఉమ్. ఏం చూడలే పది రూపాయలు అడిగే చూసినాం అంతే ఉమ్.
అంటే బాబాయ్ నా దగ్గర డబ్బులు ఓ సిగరెట్ దాపి ఓ చాయ్ దాపి
అవును మహా అంటే ఒక నైంటీ డబ్బులు ఉన్న దగ్గర వంద అడుగుతావు ఆ.
అంటే ఒక వంద ఇవ్వండి అంట ఉంటే ఇవ్వండి లేకపోతే లేదు అది కూడా. కానీ బలవంతం ఏమిలా కానీ నాతోని కొన్ని లక్షలు సంపాదిస్తున్నాయా
ఆ లక్షలు ఏవో చూసుకున్నారు కదా ఉమ్.
ఒకటి బాబాయ్ నేను మంచోనో చెడ్డనో మీకు బాగెరక కానీ నన్ను మోసం చేయాలని చూస్తే మాత్రం ఆ
ఉమ్.
ఈ స్పాట్ ఈ మైక్ మైక్ పట్టుకో ఇంకా.
తర్వాత పర్- అవును ఆగా వన్ సెకండ్.
మరి ఇప్పుడు దాకా ముగ్గురు కొడుకులు అన్నావు కదా. వీడియోలో ఒక వీడియో వచ్చింది ఇది.
కింద పెట్టే.
వన్ సెకండ్ కృష్ణ.
ఒక వీడియో వచ్చింది నిన్ను ఊరికే వదిలిపెట్టాము నాకు ముగ్గురు కొడుకులు ఉన్నారు అన్నావు
ఏమన్నా నీకు వాయిస్ వస్తుంది. వాయిస్ ఈడి కింద కనిపిస్తుంది వాయిస్ ఆయన జోబు పెట్టు.
అవును.
ఎవరిని వదిలిపెట్టావు ఏం కదా?